హాయ్ అండి, నమస్తే. Welcome back to Rajitha's world. మనము సింపుల్గా ఈజీగా చేసుకునే మసాలా ఎగ్ కర్రీ. ఇది ఎందులోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. చపాతీ, పూరి, పుల్కా, రైస్ దేంట్లోకైనా ఏమో టేస్టీగా ఉంటుంది. ఇందుకోసం అయితే గుడ్లని ఒక గిన్నెలో వేసుకొని తగినంత వాటర్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికేలోపు చిన్న ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ధనియాలు, పావు కప్పు ఎండు కొబ్బరి, 2 స్పూన్ల జీలకర్ర వేసుకొని మంచిగా దోరగా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ప్యాన్లో పావు టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని 2 పెద్ద ఉల్లిగడ్డలు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దోరగా వేయించుకొని అందులో కొంచెం చింతపండు వేసి మంచిగా దోరగా వేయించుకున్న తర్వాతనైతే తీసి చల్లార్చుకొని మిక్సీకి వేసుకోవాలి. ముందుగా మనము పట్టిన వేయించుకున్న మసాలాలు అండ్ ఇవి ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా చక్కగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఇందులోకైతే ఉప్పు, కారం, పసుపు వేసుకొని మంచిగా గుడ్లను అయితే మంచిగా దోరగా వేయించుకోవాలండి. ఇవి గుడ్లు మంచిగా ఉడకాలంటే మనము గుడ్లు ఉడికించుకునేటప్పుడైతే మనకు కొంచెం సాల్ట్ వేసుకున్నామంటే గుడ్లు మంచిగా పగలకుండా మంచిగా ఉడుకుతాయండి. ఈ చిన్న టిప్. ఇవి అన్నీ దోరగా వేగిపోయాకనైతే తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇదే ఆయిల్లో మనము బిర్యానీ ఆకు, జీలకర్ర వేసుకొని మనం పేస్ట్ మనము గ్రైండ్ చేసుకున్న పేస్ట్ మనం కూడా వేసుకొని మంచిగా అంతా కలిసే విధంగానైతే కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మొత్తము ఉడికే విధంగానైతే కొంచెం ఉడికించుకోవాలి. ఇందులో కొన్ని వాటర్ వేసుకొని మంచిగా ఉడికేటప్పుడు మూత పెట్టుకొని 2 నిమిషాలు ఉడికిన తర్వాత ఇందులో ఉప్పు, కారం తగినంత వేసుకొని గరం మసాలా వేసుకొని మంచిగా ఉప్పు కారాలు ఉడికే విధంగానైతే నూనె పైకి తేలే విధంగా ఉడికించుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకొని అయితే మంచిగా ఉడికించుకుందామండి. ఒక 5 మినిట్స్ ఉడికిపోయాకనైతే ఒక గుప్పెడంతా కొత్తిమీర వేసుకొని మనము ఉడికించుకున్న గుడ్లను కూడా ఇందులో వేసుకుందామండి. ఇంతేనండి, ఎంతో సింపుల్ టేస్టీ అయిన ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఈ గ్రేవీ చపాతీ, పుల్కా దేంట్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఇది మీరు కూడా ట్రై చేయండి. వీలైతే కామెంట్ కూడా పెట్టండి. ఎలా వచ్చిందో ట్రై చేసి కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. నేను మాత్రము ఇది పూరీ చేసుకొని పూరీలోకి అయితే సర్వ్ చేసుకున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టి నా ఛానల్ని గ్రోత్ చేయండి. ఇంతేనండి.